అండి. ఇదే విధంగా మా ఏరియాలో కూడా, మాది కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం. నేను ఎన్డీఎఫ్ కృష్ణా జిల్లా అధ్యక్షుడిని. నా పేరు కుంభ లక్ష్మయ్య. మా ఏరియాలో కూడా కొంతమంది మందుల కులానికి సంబంధించిన వాళ్ళు కోయా ఎస్టీ ఫేక్ సర్టిఫికేట్లు తీసుకుని దాని ద్వారా వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలాలు కానీ రాజకీయ పరంగా కానీ కొంచెం మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ నిజమైన ఎస్టీలైన మన వాళ్ళు మాత్రం వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలాగే పరికల పరికరాలు అనేవాళ్ళు వాళ్ళు ఎస్టీలు కాదు, వాళ్ళు బీసీ కులానికి చెందిన వాళ్ళే. మా కృష్ణా జిల్లాలో మాత్రం వీళ్ళకి కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి ఎస్టీ సర్టిఫికేట్స్. ఎస్టీలో కూడా ఎరుకల అనే సర్టిఫికేటే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది సర్టిఫికేట్లు తీసుకుని నేను చూస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి పేర్లు కూడా మన మన వాళ్ళ ఇంటి పేర్లు పెట్టేసుకున్నారు. కుంభ, బండి ఈ విధంగా పెట్టేసుకున్నారండి. పెట్టుకుని వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుని చలామణి అవుతున్నారు. అదేవిధంగా మొన్న ఈ మధ్య రీసెంట్గా నాగాలంకలో పాముల తెగకు చెందిన వాళ్ళు కూడా ఎస్టీ ఎరుకల సర్టిఫికేట్ తీసుకున్నారండి. రెండు సర్టిఫికేట్లు నా దగ్గరికి వచ్చాయి, నా దగ్గర వాటి జిరాక్స్ కూడా ఉన్నాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే మొన్న ఈ మధ్య రీసెంట్గా మన మోపిదేవి మండలం కొంగళ్ళపల్లి గ్రామంలో ఎస్టీ కుర్రోడి మీదకి మందుల కులం వాళ్ళు వచ్చి కొట్టడం జరిగింది. దానిపై ఎస్టీ కేసు మేము పెడితే ఏమైందంటే, మేము ఎస్టీలమే, మా మీద ఎస్టీ కేసు ఎలా పెడతారు అని చెప్పి ఆ కేసు అనేది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ రాకుండా చేశారు. ఘంటసాలలో ఘంటసాలలో ఎక్కువ ఎక్కువ మంది మందుల ఏంటంటే ఎస్టీ కోయ సర్టిఫికేట్ తీసుకుని ఉన్నారు. గతంలో ఎన్టీఎఫ్ ఆధ్వర్యంలో నవీన్ గారు, ఉదయ్ గారు ఆధ్వర్యంలో మేము ఘంటసాల మండలాన్ని కనీసం నూట యాభై బైకులతో ర్యాలీ పెట్టి కొడాలి టు మచిలీపట్నం కలెక్టర్ ఆఫీస్కి ర్యాలీ, భారీ ర్యాలీ పెట్టి ఘంటసాల మండలంలో ఆ ఎస్టీగా చలామణి అవుతున్న వాళ్ళని seventy five percentage seventy five percentage మందికి మళ్ళీ బీసీ సర్టిఫికేట్ ఇచ్చాం. నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. ఈ విధంగా ఇంకా చాలామంది మా ఏరియాలో ఇంకా నా నా నోటీస్లో చాలా ఉన్నాయండి. చాలా గ్రామాల్లో కూడా ఈ ఫేక్ సర్టిఫికేట్లు చలామణి అవుతున్నాయి. కాబట్టి దీన్ని నిర్మూలిస్తారని మన వాళ్ళందరూ పెద్దలందరూ ఒక తాటిపైకి వచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.